ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము మూడు ముఖ్యమైనటువంటి విషయాల్ని తెలుసుకుందాం. అవేమిటంటే, భోజనం తిన్న తర్వాత మనము ఎటువంటి పరిస్థితుల్లోనూ 5 తప్పులను చేయకూడదు. ఇక రెండవ విషయం, పడక గదిలో పొరపాటున కూడా 5 వస్తువుల్ని ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే అలక్ష్మి ప్రవేశిస్తుంది అని చెప్పారు. ఆ 5 వస్తువులు ఏవి? చివరిగా మూడవ విషయం, మనం ఎటువైపు తలపెట్టి పడుకోవాలి, ఎటువైపు తలపెట్టి పడుకోకూడదు అనేటువంటి 3 విషయాల్ని కూడా ఈ వీడియోలో మనము స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటి విషయము, మనం భోజనం తిన్న తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ 5 పనులను చేయకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మనం ఎప్పుడైనా భోజనం చేయడానికి కూర్చున్నప్పుడు చేతులు కాళ్ళు చక్కగా కడుక్కొని తుడుచుకొని పీట మీద కానీ చాప మీద కానీ కూర్చొని తినడం చాలా మంచిది, చాలా శుభప్రదం. నేల మీద కూర్చొని భోజనం తినడం అంత మంచిది కాదు అని పెద్దలు మనకు చెబుతూ ఉంటారు. భోజనం మనం ఎటువైపు తిరిగి తినాలి? తూర్పు వైపు తిరిగి భోజనం తింటే ఆరోగ్య సమృద్ధి కలుగుతుంది. ఉత్తరం వైపు తిరిగి కూడా మనం భోజనం తినవచ్చు, మంచి ఆరోగ్యము ఐశ్వర్యము కూడా మనల్ని వరిస్తుంది. పడమర తిరిగి భోజనం తినడం అంత మంచిది కాదు. దక్షిణం వైపు తిరిగి అస్సలు భోజనం తినకూడదు అని పెద్దలు చెబుతారు. ఎందుకంటే తూర్పు ఇంద్రస్థానం కాబట్టి తూర్పు వైపు తిరిగి భోంచేయడం చాలా మంచిది. ఉత్తరం కుబేరస్థానం, అది కూడా మంచిదే. ఇక పడమర వైపు తిరిగి భోంచేస్తే మధ్యమ ఫలితాలు ఉంటాయి. దక్షిణం వైపు తిరిగి పొరపాటును కూడా భోజనం తినకూడదు. ముఖ్యంగా భోజనం తినేటప్పుడు చక్కగా అన్నపూర్ణేశ్వరీ దేవిని తలుచుకొని భోంచెయ్యాలి. వస్తే ఈ శ్లోకం చెప్పుకోండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహై చ పార్వతి. ఈ శ్లోకాన్ని చెప్పుకొని చక్కగా భోంచేయవచ్చు. శ్లోకం రాకపోతే అన్నపూర్ణాదేవిని తలుచుకొని భోంచేయండి. భోంచేసిన తర్వాత భోజనం తిన్నటువంటి కంచంలో చెయ్యి కడగకూడదు. షింకు దగ్గరకు వెళ్ళి షింకులో చెయ్యి కడుక్కోవాలి. లేకపోతే ఒక చెంబులో నీళ్లు తీసుకొని వెళ్ళి ఇంటి బయట చెయ్యి కడుక్కోవాలి. అంతేగాని కంచంలో చెయ్యి కడగడం అంత మంచిది కాదు. ఇక రెండవ తప్పు, చాలామంది చెయ్యి కడిగిన తర్వాత ఆ నీళ్లను ఇలా విదిలిస్తూ వస్తూ ఉంటారు. షింక్ దగ్గర చేయి కడిగేసి ఆ నీళ్లను ఇలా విదిలించుకుంటూ వస్తారు. మన గోర్ల నుండి నీళ్లు రాలి ఇంట్లో పడినట్లయితే ఆ ఇంట్లో అలక్ష్మి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది అని చెప్పారు. భోజనం తిన్న తర్వాత చక్కగా చెయ్యి ఒక నాప్కిన్ కానీ ఒక టవల్ కానీ తుడుచుకోవాలి. అంతేగాని చెయ్యి కడిగి ఆ నీళ్లను ఇంట్లో ఇలా చల్లకూడదు. ఇది దరిద్ర హేతు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక మూడవ తప్పు, చాలామంది భోజనం తిన్న తర్వాత ఆ కంచంలోకి ఎంగిలి ఉమ్మేస్తూ ఉంటారు. టీవీ చూస్తూ భోజనం తింటూ ఉంటారు, చెయ్యి కడిగేస్తారు. ఆ తర్వాత కొంతమంది వయసు అయిపోయినటువంటి ముసలి వాళ్ళు దగ్గు వస్తే బయటికి లేచి ఉమ్మేయలేరు కదా, అక్కడే ఆ పళ్ళెంలోకి ఉమ్మేస్తారు. అలా ఉమ్మినట్లయితే అన్నపూర్ణాదేవి ముఖం మీద ఉమ్మేసినటువంటి పాపం వస్తుంది. మనము తట్టలో చేయి కడిగిన తర్వాత 1-2 మెతుకులు ఉంటాయి కదా, ఒక్క మెతుకుని మనం పండించాలంటే ఎంత కష్టపడాలండి. భూమిని చక్కగా దున్నాలి, దుక్కి చేయాలి, నీళ్లు పెట్టాలి, మనం వడ్లను నారు వేయాలి, దాన్ని నాటాలి, దానికి బాగా ఎరువు వేయాలి. అది పెద్దయిన తర్వాత దానికి బాగా కాపలా కాసి దాన్ని మనము దంచినప్పుడు వడ్లు వస్తుంది. దాన్ని మిల్లుకేసి పొట్టు తీసిన తర్వాత ఒక్క మెతుకు బియ్యం మనకు వస్తుంది. దీన్ని గనక మనం ఆలోచించినట్లయితే ఎవ్వరూ కూడా అన్నాన్ని వృధా చేయరు, అన్నంలో చెయ్యి కడగరు. మనం ఒక 4 మెతుకులు పండించాలంటే ఎంత కష్టం అండి. చాలామంది సులువుగా అన్నంలో చేయి కడిగేస్తూ ఉంటారు. అలా కడగకూడదు, ఇది మహాపాపము. ముఖ్యంగా ఆ పళ్ళెంలో ఎంగిలి ఉమ్మేయకూడదు. ఇది మూడవ తప్పు. ఇక కొంతమంది భోజనం తిన్న తర్వాత పిన్నీసులో పళ్ళు కుచ్చుతూ ఉంటారు. అది కూడా దరిద్ర హేతువు. ఎక్కడైనా పళ్ళలో అన్నం మెతుకులు కానీ లేకపోతే ఇంకేదైనా పదార్థం తగులుకొని ఉంటే నోట్లో నీళ్లు పోసుకొని బాగా పుక్కిలించి ఇంటి నుండి బయటకు వెళ్ళి అక్కడ ఉమ్మేయాలి, లేదా షింకులో ఉమ్మేయాలి. అంతేగాని పుల్ల తీసుకొని పళ్ళను కుచ్చకూడదు. మరి కొంతమంది పిన్ను తీసుకొని పళ్ళు బాగా కుచ్చుకొని ఆ పిన్నుని మళ్ళీ మంగళసూత్రంలో వేసుకుంటూ ఉంటారు. చూడండి, మంగళసూత్రంలో ఎప్పుడూ కూడా పిన్నీస్ వేసుకోకూడదు. అది ఇనుము కాబట్టి మంగళసూత్రంలో వేసుకోకూడదు. ఇనుము దరిద్ర దేవత కాబట్టి మంగళసూత్రం పవిత్రంగా ఉంచుకోవాలి. పిన్నీసులు, హెయిర్ పిన్లు ఇవన్నీ కూడా మంగళసూత్రంలో ఉంచుకోకూడదు. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. చివరిగా ఐదవ తప్పు ఏదంటే, చాలామంది భోజనం తిన్న తర్వాత అక్కడే ఒక దిండు వేసుకొని పడుకునేస్తారు. పడుకొని టీవీ చూస్తూ ఉంటారు, లేక ఫోన్ చూస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అలా చేసినట్లయితే అనారోగ్య సమస్యలు వస్తాయి. భోజనం తిన్న తర్వాత పైకి లేచి కొంచెం దూరం నడవాలి, అప్పుడే మంచి ఆరోగ్యం ఉంటుంది. దీన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయానికి వద్దాం. పడక గదిలో 5 వస్తువుల్ని పొరపాటును కూడా ఉంచకూడదు అని మనకు పెద్దలు పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. పడక గదిలో దేవుడి యొక్క చిత్రపటాలు, గురువుల యొక్క చిత్రపటాల్ని పొరపాటును కూడా ఉంచుకోకూడదు. అంటే వెంకటేశ్వర స్వామి కావచ్చు, శ్రీకృష్ణ పరమాత్మ కావచ్చు, రాముడు కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, దత్తాత్రేయ స్వామి కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, ఇటువంటి దేవతల ఫోటోల్ని భార్యాభర్తలు పడుకునేటువంటి శయనా మందిరంలో ఉంచకూడదు. మరి ఉదయాన్నే నిద్రలేవగానే దేవుడి ముఖం చూడాలంటారు కదా గురువు గారు.
పడక గదిలో దేవుడి ఫోటో ఉంటే చూడవచ్చు, లేకపోతే ఎలా? చూడండి, ఉదయం నిద్ర లేచిన తక్షణమే దేవుడి ఫోటో చూడమని మనకు పెద్దలు చెప్పలేదు. ఉదయం నిద్ర లేచిన తక్షణమే మన చేతుల్ని చూసుకోవాలి. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం. మనం చేతుల్ని చూసుకొని ఆ తర్వాత బెడ్రూమ్లో నుండి బయటకి వచ్చి మన ఇష్టదేవత ఎవరున్నారో ఆ దేవుణ్ణి మనం చూడాలి. అంతేగాని పడక ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవతల చిత్రపటాలు, గురువుల చిత్రపటాలని ఉంచుకోకూడదు. పడక గదిలో మంచం మీద పొరపాటున కూడా భోజనాన్ని పెట్టుకొని తినకూడదు. చాలామంది ఒక ప్లేట్లోకి టిఫిన్ కానీ లేకపోతే భోజనం కానీ వడ్డించుకొని వచ్చి పడక గదిలో మంచం మీద కూర్చొని తింటూ ఉంటారు. అది మహా అపరాధము. పొరపాటును కూడా పడుకునేటువంటి పడక మీద భోజనాన్ని పెట్టుకొని తినకూడదు. ఇక ఆ తర్వాత పడుకునేటువంటి పరుపు పైన బంగారు నగలు కావచ్చు, డబ్బులు కావచ్చు, వెండి సామాన్లు కావచ్చు పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది, అలక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. పడుకునేటువంటి తల్పం పైన ఆ శయనాగృహంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ బంగారు నగలు, వెండి సామాన్లు, డబ్బులు పెట్టకూడదు. అదేవిధంగా పడుకునేటువంటి పరుపు పైన శంఖం కావచ్చు, గంట కావచ్చు, పూజా ద్రవ్యాలు కావచ్చు ఉంచకూడదు. కొంతమంది పిల్లలు పూజ గదిలో ఉన్నటువంటి గంట, శంఖము ఇటువంటివన్నీ కూడా ఆడుకోవడానికి తీసుకొని వచ్చి పడుకునేటువంటి పరుపు మీద వేసేస్తూ ఉంటారు. అలా వేసినట్లయితే అది మహాపాపము, అలక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చివరిగా మూడో విషయాన్ని తెలుసుకుందాం. మనము ఎటుపక్క తలపెట్టి పడుకుంటే ఆరోగ్యము, అదృష్టము కలిసి వస్తుందంటే చూడండి, ఉత్తరం వైపు, పడమర వైపు పొరపాటున కూడా తలపెట్టి పడుకోకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. తూర్పు వైపు లేకపోతే దక్షిణం వైపు మాత్రమే తలపెట్టుకొని నిద్రించాలి. ఎందుకంటే మనకు వినాయక చవితి వ్రతకథలో చెప్తారు కదా, పరమేశ్వరుడు ఉత్తరం వైపు ఎవరైతే తలపెట్టి పడుకున్నారో వాళ్ళ తలను నరికి తీసుకొని రండి అంటే, గజాసురుడు తలపెట్టి పడుకొని ఉంటే గజాసురుడి తల నరుక్కొని వచ్చి గణపతికి అతికిస్తారు. ఇది మనకు తెలుసు కదా. ఉత్తరం వైపు మనం తలపెట్టుకొని నిద్రించినట్లయితే ఉదయం నిద్ర లేవగానే మనం దక్షిణ దిక్కును చూస్తాం. దక్షిణ దిక్కుకు ఎవరండి అధిపతి? యమధర్మరాజు. కాబట్టి మృత్యుగండాలు సంభవించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉత్తరం వైపు తలపెట్టి పడుకోకూడదు. దక్షిణం వైపు మనం తలపెట్టి పడుకున్నట్లయితే ఉదయం నిద్ర లేవగానే ఉత్తరం వైపు మనము నిద్రలేస్తాం, ఉత్తరం వైపు చూస్తాం. కాబట్టి ఉత్తరం కుబేర స్థానం కాబట్టి ఐశ్వర్యము, అదృష్టము కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక పడమర వైపు ఎందుకు తలపెట్టి పడుకోకూడదంటే, మనం ఉదయం నిద్రలేచే సమయానికి సూర్యోదయం అవుతూ ఉంటుంది. సూర్యుడి పక్క మన కాళ్ళు ఉంటాయి. సూర్య భగవానుడు అంటే సామాన్యమైనటువంటి దేవుడు కాదు కదండి. ఉదయే బ్రహ్మరూపేచ మధ్యాహ్నేతు మహేశ్వర సాయంకాలే సదా విష్ణు త్రిమూర్తిశ్చ దివాకర అని మనకు పెద్దలు పురాణాల్లో చెప్పి ఉన్నారు. ఆయన త్రిమూర్తి స్వరూపుడు, నవగ్రహాలకు అధిపతి కాబట్టి ఆయనను అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి మనము దక్షిణం వైపు తలపెట్టి పడుకోవడం ఉత్తమం, తూర్పు వైపు తలపెట్టి పడుకోవడం మధ్యమం, పడమర ఉత్తరం తలపెట్టి పడుకోవడం పూర్తిగా నిషేధమని మనకు పరిహార శాస్త్రంలో పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. చక్కగా ఈ విషయాలు మీకు అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.